హే మీకు బతుకుడు తెలియదు పోన్రి. ఈ కాలంలో ఎట్లుండాలే, ఏలు చూపిస్తే కొండను వాకాలే, ఇట్లా షిటికేస్తే సినిమా చూపియాలే, ఆ సినిమాలో మనం ముంగట ఉండాలే. పని మనం చేసినమా లేదా అనేది కాదు, మనకు పేరొచ్చిందా లేదా అనేదే ముఖ్యం. అవకాశాలు అనేటివి ఊకుకే రావు, వచ్చినప్పుడే అవిటిని దొరకబట్టుకోవాలి, మంచిగా వాడుకోవాలి. మీరందరూ వేస్టుల్లా ఈ విషయంలా. ఈ సారును చూడుండ్రి ఎట్లా వాడుకుంటాడో.
publicity చేసుకునుల్లా రేవంతం సారును మించినోళ్ళు లేరుల్లా. కుర్చీలో కూసోక ముందు నుంచి సారుకు మస్తు అలవాటున్న పని ఇది. ఇక కుర్చీ ఎక్కినాడు ప్రగతి భవన్ ముంగట కంచెలు వీకేసి షురూ చేసిండు. ఇయాల్టికి అదే పని చేస్తున్నాడు. ఓ దిక్కు నా కోసం ట్రాఫిక్ ఆపొద్దంటాడు, ఇంకో దిక్కు ట్రాఫిక్ ఆపకుండా బండి ముంగటికి కదలది. పోస్ట్ ఆఫీస్ ఆయన ఇయ్యాల్సిన లెటర్లను పెద్ద పెద్ద మీటింగులు పెట్టి సారే ఇస్తాడు. ముఖ్యమంత్రి అయినా గాని అందరు పోయే విమానంలో పోయిందని ఒకనాడు వీడియో పెట్టుకున్నాడు. లాస్ట్కు కుమారి ఆంటీ దుకాణాన్ని పోలీసోళ్ళు బంద్ పెడితే దాన్ని సుతం సారు publicity కి వాడుకున్నాడు. publicity ఇంతగానం అలవాటు అయిన ఆయనే ఉట్టిగా ఊకుంటాడా చెప్పుండ్రి. ఈ తాపకు పెద్ద ముచ్చటనే పట్టుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ నుంచి మనం ఈడిపోయినాం కదా, 10 ఏండ్ల దాకా హైదరాబాద్ మీద పక్క రాష్ట్ర పోళ్లకు సుతం హక్కుంటదని అప్పట్లో చెప్పిండ్రు. జూన్ 2 తారీఖుకు 10 ఏండ్లు అవుతున్నది. నిన్న దీని మీద ఆఫీసర్లతోని మాట్లాడిన రేవంతం సారు ఆంధ్రప్రదేశ్ వాళ్లకు మన హైదరాబాద్లో ఇచ్చిన బంగుళాలు ఆఫీసులన్నీ జూన్ 2 తారీఖు కాగానే గుంజుకోవాలని చెప్పిండట. ఇక చూడుండ్రి సారు ఎంత గొప్ప పని చేసిండు, దమ్ము చూపెట్టిండు. పక్క రాష్ట్ర పోళ్ల నుంచి గుంజుకోమన్నాడు. గంత దమ్ము ఎవరికన్నా ఉంటదా అని ఒకటే జోరుకున్నారు అలా టీవీలోళ్ళు, సోషల్ మీడియాలో ఉన్న అలా మనుషులు. కానీ అసలు ముచ్చటేందంటే 10 ఏండ్లు కాంగలే ఎవరు చెప్పినా చెప్పకున్నా ఆంధ్రప్రదేశ్ వాళ్లకు హైదరాబాద్ మీద హక్కు పోతుంది. వాళ్లకు ఇచ్చిన బంగుళాలు మన చేతులకు వస్తాయి. ఎవరు గుంజుకున్నా గుంజుకోకున్నా అవి మనయే అయిపోతాయి. దానికి సీఎం సారు రివ్యూ మీటింగ్ పెట్టి గుంజుకోమ్మని చెప్పుడేందని అదే సోషల్ మీడియాలో ఇంకొందరు అడుగుతున్నారు.